విజయనగరం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గుంకలాం జగనన్న కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కాలనీ మహిళలు మాట్లాడుతూ తమ నివాసాల సముదాయంలో కనీస వసతులు లేక సమస్యలతో సావాసం చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీకి రోడ్లు లేక, తాగేందుకు నీరు లేక నానా అగచాట్లు పడుతున్నామని వాపోయారు. వీధి లైట్లు లేకపోవడంతో రాత్రులు బయటకు రావడానికి జంకుతున్నామని, ప్రధాన రహదారిలో మద్యం దుకాణాల వలన త్రాగుబోతులతో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. అత్యవసర సమయాలలో కనీస వైద్య సదుపాయం అందుబాటులో లేదని ఆందోళన చెందారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వమైనా తమ గోడు ఆలకించి సమస్యల నుంచి గట్టెక్కించాలని కోరారు.
మా కాలనీకి వెళ్ళి నాలుగున్నర సంవత్సరాలు కావస్తుంది సార్. మేము ఇల్లులు కట్టుకొని మేము ఇప్పుడు దగ్గర నూట యాభై కుటుంబాలు ఉన్నాము. ఇంతకుముందు మూడు వందల కుటుంబాల వరకు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏవి సదుపాయాలు లేవని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ప్రజెంట్ అయితే నూట యాభై కుటుంబాలు బ్రతుకుతున్నాం సార్. ఇచ్చే ఇల్లులు అయితే పన్నెండు వేలు చిల్లర ఇల్లులు ఇచ్చారు సార్. కానీ ఎలాంటి సదుపాయాలు లేకపోవడం వల్ల ఎవరూ పూర్తిగా ముందుకు రావటం లేదు. మొదటగా రోడ్లు లేవు సార్. సెకండ్ వచ్చేసి కరెంటు. ఎవరికి ఎక్కడ కరెంట్ ఆగిపోయినా ట్రాన్స్ఫారంలో ఏ ప్రాబ్లం వచ్చినా ఆ ఏరియాకి దగ్గర ఎవరిదైతే ఇల్లుందో వాళ్ళు అమౌంట్ ఇచ్చి బాగు చేయించుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇస్తేనే కరెంట్ ఆఫీసర్లు వచ్చి బాగు చేస్తున్నారు సార్. థర్డ్ వచ్చేసి స్కూల్ పిల్లలకి సార్. స్కూల్ పిల్లలకి ఎలాంటి సదుపాయం లేదు. స్కూల్కి వెళ్ళడానికి రావడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. నాలుగోది వచ్చేసి హెల్త్ ప్రాబ్లం సార్. ఎవరికైనా ఒక పాము కరిచినా, ఏదైనా ఒంట్లో బాగోలేకపోయినా, ఎవరైనా ఒక హార్ట్ పేషెంట్ ఉండి ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఆ క్షణంలో గైడెన్స్ చేయడానికి కూడా ఆ ఏరియాలో ఎవరు లేరు సార్. నెక్స్ట్ వచ్చేసి వైన్ షాప్ అనేది మెయిన్ రోడ్డు మీద పెట్టారు సార్. ఎంట్రన్స్ మెయిన్ రోడ్డు మీద పెట్టారు. ఎవరైనా గుంకలంకి వెళ్ళాలంటే బైపాస్లో రోడ్డు మీద ఆటో ఎక్కాలి. అక్కడ నుంచి జగనన్న కాలనీకి ఆటో మీద వెళ్ళాలి. ఆ ఆటో మీద వెళ్ళాల్సిన వచ్చిన ఏ లేడీస్కైనా ఆటో డ్రైవర్ అక్కడ నుంచి ఎక్కించి వైన్ షాప్ దగ్గరికి ఆ మెయిన్ రోడ్డు మీద ఉండడం వల్ల అక్కడ మందు కొనుక్కుంటేనే అతను లోన్ ఏరియాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నువ్వు దిగిపోమ్మా, నువ్వు ఇచ్చిన పదిహేను రూపాయలతో నేను మళ్ళీ వెనక్కి రాలేను కదా అన్నంత పరిస్థితి ఏర్పడుతుంది. అందరికీ ప్రతి నెల ఉండే ప్రాబ్లము రేషను. మాకు అసలు ఎక్కడా దగ్గరలోని రేషన్ ఇచ్చేవాళ్ళు లేరు సార్. మేము మాకు దగ్గరలో ఉన్నది గుంకలాం. గుంకలాంలో రేషన్కి వెళ్తే మా ఊర్లో మా డిపోకి ఎన్ని కార్డులు ఉన్నాయి, ఆ కార్డులన్నీ ఇచ్చేసాక రైస్ మిగిలితే మీకు ఇస్తాము అని చెప్పేస్తున్నారు సార్. నెక్స్ట్ వచ్చేసి పెన్షను. అసలు ఆ వీల్ చైర్ల మీద వెళ్ళి పెన్షన్ తీసుకునే వాళ్ళు మా ఏరియాలో ఉన్నారు సార్. దయచేసి మాకు ఒక పెన్షన్ ఇచ్చి ఇచ్చేవాళ్ళు మా ఏరియాకి అనేది ప్రొవైడ్ చేయాలి. రేషన్ అనేది మాకు అక్కడ ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. అట్లీస్ట్ మా ప్రాణాలు నిలబడతాయన్న గ్యారంటీకి ఒక ఆర్ఎంపీ డాక్టర్నైనా ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి రోడ్లు. మేము సీసీ రోడ్లు, తారు రోడ్లు వేయమని అడగట్లేదు సార్. కనీసం మట్టి రోడ్లైనా మా ప్రాణాలు నిలబెట్టుకోవడానికి వేయండి సార్ దయచేసి. అందరము మూడేసి రూపాయలు నాలుగేసి రూపాయలకు వడ్డీలకు తెచ్చుకొని ఇల్లులు కట్టుకున్నాం. మీరు చూపించిన మార్గంలోనే మేము ఇల్లు కట్టుకున్నాం. మేమేమి ఏ తుప్పల్లోనే అడవుల్లోనే కట్టుకోలేదు సార్. మీరు ఇచ్చినటువంటి ఏరియాలోనే మేము ఇల్లు కట్టుకున్నాం. దాన్ని దయచేసి మళ్ళీ అడవిని చేయకండి సార్. ఇది ఒక్కటే మా రిక్వెస్ట్.